ఇప్పుడు మనం ఇది ఏంటంటే యాక్చువల్గా ఆంధ్రప్రదేశ్ విజయవాడకి బార్డర్లో ఉన్న మంగళగిరి దగ్గర ఉన్నాం. ఇది ఒక పురాతనమైన దేవస్థానం, మంగళగిరి శ్రీ పానకాల లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్. చూడండి ఫ్రెండ్స్, ఎంత బాగుందో ఇక్కడ నుంచి ప్లేస్ కన్స్ట్రక్ట్ చేశారు కదా అసలు. ఇక చూద్దాం మనం. యాక్చువల్గా టెంపుల్ ఏంటంటే ఇదంతా పార్కింగ్ ప్లేస్, ఇక్కడ చూడొచ్చు మీరంతా. సో ఇప్పుడు మనం బై వాక్ వెళ్ళాలనుకుంటా పైకి, చూద్దాం. Hi friends, bye friends, తాతయ్య బాయ్.
వాణి లోకాల నేలే ఓంకార రూపమమ్మా, తల్లి నీ మహిమల్ని చూపవమ్మా.